అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 90 లక్షల మంది రైతులుంటే వారిలో కేవలం 45 లక్షల మందికి మాత్రమే అన్నదాత సుఖీభవ సాయాన్ని అయితే అందించబోతోంది. మిగిలినటువంటి వారికి, ఎందుకంటే దాదాపు మిగిలినటువంటి 50 లక్షల మంది రైతులకు ఎందుకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం నుండి తొలగించడం జరిగింది అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ 45 లక్షల మందిలో కూడా కేవలం 42 లక్షల మందికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. మరి మిగిలినటువంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బులు ఇవ్వాలి, అలాగే పిఎం కిసాన్ డబ్బులు కూడా ఇవ్వాలి. మరి ఎందుకు ఇలా, అసలు ఏ కారణం చేత రైతులను తొలగించడం జరిగింది, మరి ఆ లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలో తొలగించిన లిస్టులో మరి కారణాలు ఏంటనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే మరొక 10 రోజుల్లో అంటే ఈ నెల 20 నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత సాయాన్ని విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వీడియోని ఎక్కడా కూడా మరింత సమాచారం తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు మీరు చూడాల్సిందే. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా మీ వాళ్ళందరి దగ్గర కూడా లైక్ చేయించండి, వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి మీ బంధువులకు, స్నేహితులకు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవచ్చు మీ ఫోన్ ద్వారా. మరి తెలుసుకోవాలంటే ఎదురుగా ఒక సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కుడి పక్కన నల్లగా, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా సమాచారాన్ని అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అందిస్తూ ఉంటాను. మరింత సమాచారం కూడా మీకు వస్తూ ఉంటుంది. మరింత సమాచారం కూడా మీకోసం నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి మీ derangula Mahesh ఛానల్ ద్వారా. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఈ తొలి విడత డబ్బులు వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా 90 లక్షల మంది రైతులుంటే కేవలం 45 లక్షల మందికి మాత్రమే ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి 45 లక్షల మందికి ఎందుకు అందిస్తున్నారు, మిగిలినటువంటి రైతులకు ఎందుకు ఈ యొక్క పథకం నుంచి తొలగించారనే వివరాలు చూస్తే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది చిన్న సన్నకారు రైతులకు ఉద్దేశించినటువంటి పథకం. ఈ విషయాన్ని ప్రతి రైతన్న కూడా గుర్తించాలి. ఎందుకంటే ఎక్కువ భూమి కలిగినటువంటి రైతులకు కాకుండా చిన్న సన్నకారు రైతులు, పేద రైతులు ఎవరైతే ఉంటారో వారికి ఉద్దేశించబడినటువంటి పథకం అన్నమాట ఇది పిఎం కిసాన్ కానీ లేకపోతే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానీ. మరి ఈ విధంగా ఎవరైతే 5 ఎకరాల లోపు రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఇదే విషయాన్ని ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి ఎక్కువగా ఎందుకు తొలగించారు, 50 లక్షల మంది రైతులను పక్కన పెట్టారంటే, ముఖ్యంగా చూసుకుంటే ఒక 20 లక్షల మంది రైతుల్ని మనకు ఆదాయ పన్ను కట్టేవాళ్ళు, లేకపోతే ఎక్కువ భూమి కలిగినటువంటి రైతులు, మాజీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, గ్రూప్ 4 ఉద్యోగులు, ఇటువంటి వారందరినీ కూడా దాదాపు ఒక 20 లక్షల మందిని ప్రభుత్వం అయితే తొలగించడం జరిగింది. మరి 75 లక్షల మంది ఉన్నారు. మరి 75 లక్షల మందిలో కూడా మిగిలినటువంటి ఒక 30 లక్షల మందిని వివిధ కారణాల చేత తొలగించడం జరిగిందని చెప్పి ప్రభుత్వం వెల్లడించింది. మొత్తానికైతే ఫైనల్గా 45 లక్షల మంది మాత్రమే, 45.71 లక్షల మందిని మాత్రమే ఇక్కడ అర్హులుగా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం వారికి ఒక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులను అయితే అందించబోతుంది. మరి ఏ ప్రాతిపదికన రైతులను అర్హులుగా ఎంపిక చేశారని చూస్తే, ముఖ్యంగా ప్రభుత్వం ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు కొత్తగా పొందిన రైతులు కానీ, అలాగే భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వారి పిల్లలు, వారి భార్యలు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది ఆ ఏపీ ప్రభుత్వం గతంలో 25 వరకు కూడా. ఈ మే నెల 25 లోపు అప్లై చేసుకున్న రైతులు, అలాగే గత ప్రభుత్వం నుంచి కూడా రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో చోటు కల్పించింది. నేను గతంలో కూడా చెప్పాను, అర్హుల జాబితాలో మీరు పేర్లు చెక్ చేసుకోండి అని. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం మీ ఫోన్లో నుంచి చెక్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఒకవేళ ఫోన్ నుంచి చెక్ చేసుకోలేని వాళ్ళు నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మీకు అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుందన్నమాట. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడం మన ఛానల్లో వీడియోస్ కూడా నేను చేశాను. మీరు నేరుగా మీ ఫోన్లోనే annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ now your status అంటే చెక్ స్టేటస్ అని కనిపిస్తుంది పసుపు కలర్లో. దానిపైన నొక్కితే మీకు అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ పైన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది, అంటే కొన్ని నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్లు ఎంటర్ చేసి సబ్మిట్ కనుక చేస్తే సెర్చ్ పైన నొక్కితే మీకు అక్కడ మీ పేరు, మీ ఫాదర్ పేరు, మీ ఊరి పేరు, మీ జిల్లా పేరు ఇవన్నీ కూడా వస్తాయన్నమాట అక్కడ. తర్వాత చివరిలో రిమార్క్స్ అని ఉంటుంది ఒకటి కాలము, అలాగే స్టేటస్ అని ఉంటుంది. రిమార్క్స్లో మనకు వెరిఫైడ్ అని ఉండాలి, లేకపోతే అప్రూవ్డ్ అని ఉండాలి. మరి స్టేటస్లో కూడా ఎంఏఓ అప్రూవ్డ్ అని ఉండాలి, లేకపోతే విఏఏ అప్రూవ్డ్ అని ఉండాలి. ఈ రెండు ఉంటేనే మనకు డబ్బులు అయితే వస్తాయి. నేను గత వీడియోలో చెప్పాను, మరి మరొకసారి గుర్తు చేస్తున్నాను. మరొక 10 రోజుల్లో యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో మరి ఇలా ఉండాలి. కొంతమందికి not verified అని, లేకపోతే విఏఏ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని, లేకపోతే ఎంఏఓ ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని చెప్పి కొంతమందికి ఉందని మనకు గుర్తించడం జరిగింది. రైతులంతా కూడా చెక్ చేసుకున్నవారు. అలాగే కొంతమంది రైతులు సైట్ పనిచేయడం లేదని చెప్పారు. మరి ఇప్పుడు పనిచేస్తుంది, మనకు వర్క్ అవుతుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, స్టేటస్ చెక్ చేసుకోండి. మరొక 10 రోజుల్లో మీకు పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి కదా, ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తాయా రావా అని. కాబట్టి మీరు చెక్ చేసుకుని, ఒకవేళ అలా కాదనుకుంటే మీరు నేరుగా ఆధార్ కార్డు తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, మీరు యొక్క పథకానికి అర్హులా కాదా, మాకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తుందా రాదా అని. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా తొలి విడత డబ్బులను ఎంత వేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అని చూస్తే ముఖ్యంగా సంవత్సరానికి 20,000 రూపాయలు అన్నమాట. మరి 20,000 రూపాయల్లో తొలి విడత కింద ఎంత ఇస్తున్నారని చూస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు ఇస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలనైతే ఇస్తుంది 20వ విడత. మరి రెండు కలుపుకుని దాదాపు 7,000 రూపాయలు ప్రతి రైతు ఖాతాకు కూడా 45,71,000 మంది రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున 6,300 కోట్లు, కేంద్ర ప్రభుత్వం తరపున 3,100 కోట్లు, మొత్తం 9,400 కోట్ల రూపాయలు మనకు రాబోతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఖచ్చితంగా రైతులకు అర్హత ఉంటేనే వేస్తారు. అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. మరి ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి రైతులంతా కూడా ఒక 3 పనులు చేసుకుని ఉండాలి. మరి ఈ పనులు చేసుకున్నారా లేదా అని కూడా చూసుకోండి. ఈ పనులు కనుక చేసుకోకుండా ఉంటే మీకు అర్హుల లిస్టులో ఉన్నా ఎందులో ఉన్నా మీకు డబ్బులు రావు. ఇది రైతులు గుర్తించాలి. మరి ఆ అర్హతలు ఏంటనే చూస్తే ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది మొట్టమొదటిగా మీరు చేసుకుని ఉండాలి. ఇప్పటికే ఈకేవైసీని ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు, లేదా మీరు సిఎస్సి లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి కూడా ఈకేవైసీ వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు, రెండు విధాలుగా. మరి రెండో పని చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం, అలాగే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి వెబ్ల్యాండ్లో ఆధార్ నమోదు చేయించుకోవడం, ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి కనుక లేకపోతే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులే మీకు రావన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఇవి చేసుకున్నారా లేదా అని చూసుకోండి. ఇక మూడోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులంతా కూడా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం లేదా 1B తీసుకుని మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ మీ కార్డు, ఈ యొక్క కార్డు మీకు అప్లై చేస్తారు. ఒక 11 అంకెలు కలిగినటువంటి ఒక కార్డు అయితే మీకు క్రియేట్ చేయిస్తారు. ఆ కార్డు ఉంటేనే మీరు రైతులు అని చెప్పి గుర్తింపు అనమాట ప్రభుత్వానికి. మరి ఈ కార్డు కూడా మీరు అప్లై చేసుకున్నారు లేదా అని చూసుకోండి.
మనకి ఈ మూడు పనులు ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మనకు డబ్బులు ఆగే పనే ఉండదు. ఎక్కడ ఆగకుండా నేరుగా ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కూడా మీ యొక్క అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను 7000 రూపాయలను ప్రతి రైతు కూడా తీసుకోండి. మరి అర్హుల జాబితాలో వెంటనే పేర్లు చెక్ చేసుకోండి. మరి తర్వాత ఏం చేస్తారంటే ఇప్పుడు ఇవన్నీ కూడా వింటారు, ఇవన్నీ కూడా ఏం చేసుకోరు, తర్వాత డబ్బులు పడలేదని చెప్పి బాధపడుతూ ఉంటారు, అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటారు. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అలాగే ఈ మధ్యలో బ్యాంక్ అకౌంట్లు సక్రమంగా పనిచేయడం లేదు. మరి బ్యాంక్ అకౌంట్లు కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ కనుక కరెక్ట్గా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ కనుక కరెక్ట్గా లేకపోతే మీకు ఈ డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. annadatha sukibhava పిఎం కిసాన్ ద్వారా మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని నేను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.